ఫ్రెండ్స్, ఈరోజు చికెన్ ఫ్రై చేస్తున్నారు. హాఫ్ కేజీ చికెన్ నీట్గా కడిగి పెట్టుకోవాలి. ఎండుమిర్చి, ధనియాలు వన్ స్పూన్, ఎండుమిర్చి మూడు అండి, బిర్యానీ ఆకు వన్ స్పూన్, జీలకర్ర, జాపత్రి ఒక నాలుగైదు లవంగాలు, చెక్కలు రెండించు చెక్కలండి చెక్క, ఉల్లిపాయ ఒకటి, వెల్లుల్లి ఒకటి, నాలుగు పచ్చిమిర్చి, పచ్చి కరివేపాకు, వెల్లుల్లి పేస్ట్ అండి. చికెన్లోకి కొంచెం సాల్టు, పసుపు, కొద్దిగా కారం పొడి అండి, కొద్దిగా వేసుకోండి, మళ్ళా దాంట్లో ఉంటుంది మసాలాలో. మొత్తం మ్యాగ్నేట్ చేసి పెట్టుకుందాం చికెన్ అంతా.
ఎందుకయ్యా?
మొత్తం ఇలా కలిపేసి పక్కన పెట్టేసుకుందాం. చూడండి, మొత్తం కలిపేసాను. ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలండి. అందులోకి ఇవన్నీ యాడ్ చేసుకోవాలి. ధనియాలు, ఎండుమిర్చి, చెక్క లవంగం, జాపత్రి, జీలకర్ర, బిర్యానీ ఆకు బాగా ఎర్రగా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. బాగా ఫ్రై చేసుకోవాలి అవి. చూడండి, కలర్ చేంజ్ అయిపోయింది. ఇంకా పక్కకు తీసేసుకుందాం దీన్ని. రోల్ తీసుకొని అందులోకి వెల్లుల్లి వేసామండి. వేసి కొంచెం కచ్చా బచ్చాగా దంచుకుందాం. అండి వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అంతే అండి, ఇంకా తీసేద్దాం బయటికి. చూడండి, వెల్లుల్లి ఇంకా పలుకులు పలుకులుగానే ఉన్నాయి, అలాగే ఉండాలండి. ఆ ఫ్లేవర్ తగిలితేనే బాగుంటుంది టేస్ట్. వెల్లుల్లి ఫ్లేవర్ తగులుతుంటే చాలా బాగుంటుంది. అంతే అండి. స్టవ్ వెలిగించుకు వెలిగించుకొని దానిపైన కడాయి పెట్టుకుందామండి. అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఫ్రైకి సరిపడినట్టు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ బాగా వేడి అవ్వాలండి.
వేడయ్యాక ఉల్లిపాయలు ఇలా ముక్కలు చేసి వేసుకోవాలండి. ఒక ఉల్లిపాయ చూపించాను కదా, ఇలా ముక్కలు చేసుకొని వేసుకోవాలి. వేసుకున్న ఉల్లిపాయలు బాగా ఫ్రై అవ్వాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ దగ్గర రావాలి ఉల్లిపాయలు. బాగా ఫ్రై చేసుకుందాం. చూడండి, ఉల్లిపాయలు వేగిపోయాయి. మళ్ళీ చికెన్లో వేగాలి కాబట్టి మాడిపోతాయండి. ఆ మాత్రం వేగితే చాలు. మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసేసుకుందాం. అందులో బాగా కలబెట్టుకున్నామండి. అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నామండి. మనం వెల్లుల్లి అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచుకున్నాం కదా, అది వేసేసుకోవాలి. వేసుకొని బాగా కలబెట్టుకోవాలండి. ఫైవ్ మినిట్స్ అలాగే వదిలేయాలండి దీన్ని. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం వేయించి పెట్టుకునేవన్నీ వేసేసుకోవాలండి. మిక్సీ పట్టేసుకోవాలి. ఇవన్నీ మిక్సీ పొడి పట్ పొడి చేసుకోవాలండి. మెత్తగా పొడి చేసుకోవాలండి. చూడండి, ఐదు నిమిషాల తర్వాత ఇలా నూ నీళ్ళు ఊరాయి చూడండి చికెన్లోంచి. అవే ఊరాయండి, నేను వేయలేదు. చికెన్ బాగా ఫ్రై అవుతున్నప్పుడు నీళ్ళు ఊరుతాయి. ఇప్పుడు ఇందులోకి ఇందులోకి పచ్చిమిర్చి ఇలా నిలువుగా కోసుకొని వేసుకోవాలండి. పచ్చి కరివేపాకు వేసుకోవాలండి. ఇంకా బాగా కలబెట్టుకోవాలి. చికెన్ బాగా ఉడకాలండి. కలబెట్టుకుందాం. ఇప్పుడు మూత వేసేసుకున్నామండి. చికెన్ బాగా ఉడకాలి. మూత పెట్టుకున్నాను. టెన్ మినిట్స్ అలాగే ఉడకనిద్దాం. నిమిషాల తర్వాత మూత తీసి కలబెట్టుకుందామండి. మధ్య మధ్యలో కలబెట్టుకోవాలండి, లేకపోతే మాడిపోతుంది చికెన్.
ప్రస్తుతానికైతే మాడలేదు, బాగానే ఉంది. కలబెట్టుకుంటూ ఉండాలండి, మధ్య మధ్యలో ఉడికే వరకు కలబెట్టుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో కలబెట్టుకోకపోతే మాడిపోతుంది చికెన్ అంతా. మళ్ళీ మూత వేసేసుకుందామండి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసుకొని చూసుకుందామండి. ముక్క పట్టుకొని చూడాలండి ఉడికిందా లేదా అని. చూడండి,
నాకు మా నాకు పెట్టిన నాకు పెట్టిన
ఉడికిపోయిందండి. ఇంకా కాసేపు, చిన్నపిల్లలు ఉంటారు కదా, నవలేరండి, కొంచెం కా కొంచెం సేపు ఒక పది నిమిషాలు ఇంకా బాగా ఉడకనివ్వాలండి.
ఇప్పటికే అండి.
మనం ఫస్ట్లో సాల్ట్ వేసుకున్నాం కదా, అది సరిపోకుంటే ఇంకా కొంచెం వేసుకోవాలండి. నాకైతే సరిపోలేదు, కొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడే ముక్కలకు పడుతుంది. వేసుకొని మూత పెట్టేసుకొని కాసేపు ఫ్రై అవ్వనివ్వాలి. అడుగంటుతుందండి, కాస్త మంట మీడియంలో పెట్టుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడకనివ్వాలండి. మిగతాది మూత పెట్టేసుకున్నాం ఒక పది ఐదు నిమిషాలండి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూసుకుందామండి. చూడండి, ఇంకా ఉడికిపోయి ఉంటుంది, ఇంకెక్కువ అవసరం లేదు, ఉడికిపోయింది కూడా. కాలిపోతుంది పట్టుకోవాలంటేనే. ఉడికిపోయిందండి. ఇంకా ఇందులోకి మనం మిక్సీకి పట్టుకున్న పొడి వేసుకుందామండి. ఒక ఫార్టీ పర్సెంట్ వరకు వేసుకొని కాసేపు వేయించుకుందాం దీన్ని. దీన్ని వేపుకుందాము. ఒక టూ మినిట్స్ అలాగే ఉడకనిద్దాం. మంట హైలో పెట్టుకోవాలండి. ఇప్పుడు కలబెట్టుకుందాం. ఇది మొత్తం ఇందులో కలిసిపోయిందండి. ఇప్పుడు మిగతాది కూడా వేసేసుకుందాం.
మిగతా పొడి కూడా వేసేసుకోండి. బాగా కలబెట్టుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ అలాగే వదిలేయండి, ఫ్రై అయిపోతుంది. మినిట్స్ తర్వాత మూత తీసి చూసుకుందామండి. చూడండి, చాలా చక్కగా ఫ్రై అయిపోయింది చికెన్ అనేది. ఇంకా ఆఫ్ చేసుకుందాం. చూడండి, చాలా బాగా ఫ్రై అయిపోయింది. దీన్ని ఈవినింగ్ స్నాక్గా తీసుకోవచ్చండి. అలాగే అన్నం లేక కూడా ఏ కూర లేకపోయినా ఇది ఉంటే చాలండి. అన్నం లేక కూడా ఇదే కలుపు ఇదే గ్రేవీ కలుపుకొని తినొచ్చండి, చాలా బాగుంటుంది. చూడండి, అయిపోయింది చికెన్ ఫ్రై. ఇది స్నాక్గా తీసుకునేటప్పుడు ఉల్లిపాయ నంజుకుంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. క్రిస్పీ క్రిస్పీగా క్రంచీ క్రంచీగా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.